Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే మా ప్రిన్సీ అయితే ఒక వన్ వీక్ నుంచి అయితే చాలా అడుగుతుందని చెప్పేసి అయితే మోతిచూర్ లడ్డు అయితే చేద్దామని చెప్పేసి ఈరోజైతే ఫిక్స్ అయ్యాను. సో ఇంకా లడ్డు అయితే ఏ విధంగా చేశానని వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. వన్ కప్ వరకు అయితే శనగపిండిని తీసుకున్నాను. శనగపిండిని వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేశాను ఈ మోతిచూర్ లడ్డు. అంటే ముందు నా వీడియోస్లో ఆల్రెడీ ఒకటి రెసిపీ ఉంటుంది, అది నేను గోధుమ రవ్వతో చేశాను. ఇంకా ఇలా శనగపిండితో అయితే ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇంకా పిండిని అయితే కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ విధంగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పకోడీలా అయితే వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత స్పూన్తో కానీ లేదంటే చేయితో కానీ వేసేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు స్పూన్తో ఈ విధంగా చిన్న చిన్నగా పకోడీలానైతే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్లో పట్టినన్నైతే వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసి ఇంకా టిష్యూ పేపర్ పై అయితే వేసేసుకోవాలి. ఇంకా వీటన్నింటిని తీసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కూడా మిగిలిన పిండితో ఇలానే వేసేసుకోవాలి. చూసారు కదా, అన్నింటిని అయితే వేసేసుకున్నాను. ఇంకా షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. వాటర్ పెట్టేసి వాటర్ అయితే బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి అయితే తగినంత షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కూడా మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకో ఫైవ్ మినిట్స్ అలా ఇంకొద్దిగా మరిగించుకోవాలి వాటర్ని. ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పౌడర్ని కూడా వేస్తున్నాను. అవి మరిగేలోపు మనం ఈ శనగపిండితో పకోడీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ అయితే చేసేసుకుందాం. మరీ పౌడర్లా చేసుకోవద్దు, కొంచెం బరకగానే ఉండాలి.
ఇంకా నేనైతే బ్లెండర్లో వేసాను కాబట్టి నాకైతే కొంచెం మరీ బరకగా అయితే రాలేదన్నమాట, కొంచెం పౌడర్ టైపే అయ్యిందనమాట. ఇంకాస్త బరకగా పట్టుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పట్టుకొని అయితే ఒక బౌల్లోకి వేసేసుకున్నాను అంతా పట్టేసి. ఇంకా దీన్ని అయితే మరుగుతున్న షుగర్ సిరప్లో అయితే వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా వేసేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. దగ్గరికి అయ్యేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు అయితే నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇంకాస్త దగ్గరికి రానివ్వాలి. ఈ విధంగా అంత దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కర్బూజా గింజలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. కర్బూజా గింజల్ని కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెకి మొత్తం నెయ్యినైతే రాసుకోవాలి. ఈ విధంగా గిన్నె మొత్తం నెయ్యితో అయితే రాసుకొని ఇంకా లడ్డూలు అయితే చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అయితే తీసుకొని లడ్డూలాగా అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మిగతా అన్నింటినీ కూడా ఇలానే చేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ చేయడం అయిపోయిన తర్వాత పైనుంచి కర్బూజా గింజలను అయితే పెట్టుకొని డెకరేట్ అయితే చేశాను అనమాట. ఈ లడ్డూలు అన్నింటినీ కొన్నింటిని స్క్వేర్ షేప్లో కూడా చేశాను, కొన్ని లడ్డూలా చేశాను. ఏం మిస్టేక్ చేశానో ఏమో తెలియదు కానీ టేస్ట్ అయితే మరీ సూపర్ అన్నట్టు అయితే ఏం రాలేదు, మామూలుగా యావరేజ్గా అనిపించింది అనమాట. సో నేను ఏం మిస్టేక్ చేశాను అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.